దోపి జరిగితే మన షేర్ వాల్యూ రెప్యుటేషన్ రిలయబిలిటీ అన్ని అఫెక్ట్ అవుతాయి సారీ సార్ బ్యాంక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్ నేనే సార్ చెప్తే అర్థం కదా అయ్యో మొత్తం ఎంత డబ్బుంది వెయ్యి ఐదు వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొట్టేగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం ఏసీ మిస్టర్ ఫోన్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నా నువ్వు నేను మిస్టర్ ఆంటనీతో మాత్రమే మాట్లాడతాను వాడి జస్ట్ ఒక కానిస్టేబుల్

నీ చేత కాని తనం ఇలా జరిగిద్దని ఫ్రెస్ మెసేజ్ పెట్టమంటావా స్పాట్ లేట్ గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి అంటూ లాస్ట్ వార్నింగ్ వాడితో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్లోని లోని ప్రాంతం సమీపంలో ఉన్న యువర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్లు వినిపించడం వల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు

సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్ మాకు ఎక్స్క్లూజివ్ గా ఇద్దరు చేయండి సార్ వెనక్కి తిరగండి ఎక్స్క్లూజివ్ గా సార్ సార్ నీకు వీడియో చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా పరువు తీసాడు టెన్షన్ గా ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పాము కరుస్తుంది ఈ మాత్రానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు నేనే మాట్లాడుతున్నా సూపర్ ఏయ్ కానీ ఆ వీడియోలో ఇన్చక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి చెప్పిన మాట వినకపోవడం నువ్వే ఉంచుకో పొండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బిల్స్ అయ్యా వీడు మాత్రం బాత్రూమ్ అడగోనండి బాత్రూమ్ ఎనీ క్వశ్చన్స్ కిందకి ఉండాలి తప్పించుకున్నావు పెద్దదిగా లేదు ఇకపై నేను చెప్పినట్టు వినలేదు రామచంద్రని మాట్లాడుతాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహిపప్పు అంత రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళక వాడిని లోపలుండే వాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ లేపాను నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నుంచి ప్రొడక్ట్ చెయ్యి డీల్ నెక్స్ట్ ఈ బ్యాంక్ కి సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల దేవు చూడు వెళ్ళు బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతుని పట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా ఎలా నువ్వు విన్నావా నేను విన్నాను సార్ ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పవయ్యా ఎవరు వాయిస్ సార్ అది చెప్పి చావయ్యా you've been hit by you've been hit by a smooth criminal huh? michael jackson voice it sir michael jackson huh? michael jackson yes sir michael jackson

చుట్టుముట్టండి పంపించికి వెళ్లకు సొరంగ మార్గం లాంటివి చూడండి అన్ని రోడ్ సమ్మనండి ఏర్లెస్ ఫోన్స్ ఏమీ పని చేయకూడదు స్క్ కలెక్ట్ చేయండి బయట వెయిట్ చేయండి వెళ్ళండి కలెక్ట్ చేయండి కమిషనర్కి తప్ప ఇంకా రిపోర్ట్ చేయకూడదు వర్క్ స్టార్ట్ చేయండి స్నైపర్ సార్ సందీప్ హెడ్ ఇన్ఛార్జ్ ఏమైంది సార్ ప్లాన్ ప్రకారం ఏది ఎవరో డబ్బులు క్రాస్ చేస్తున్నాడు ప్లాన్ ఇంకా ఎవరికీ తెలియదు కదా సార్ కమిషనర్ వచ్చి లోపల లేపైపోతే బుక్కి పోతాం ఎలాగైనా వాడిని లేపండి సార్ హలో ఏసీ సార్ స్నైపర్ సార్ మనకి ఫోన్ చేసినోడి మెయిన్ అయ్యి ఉండాలి